అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, Bharatiya Janata party Chintalapalem మండల అధ్యక్షులు. నిన్న మా హుజూర్నగర్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వచ్చి మాట్లాడినటువంటి మాటలు ఏదైతుందో నిజంగా ఆశాస్పదం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానటువంటి మాట వాస్తవమా కాదా? మీరు నిన్న హుజూర్నగర్ నియోజకవర్గ సభలో ఆ విషయం గురించి ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని స్పష్టంగా అడగదలుచుకున్నా. అదేవిధంగా కౌలు రైతులకు, కూలీ రైతులకు, కౌలు రైతులకు పదిహేను వేలు, కూలీ రైతులకు పన్నెండు వేలు ఇస్తానన్నటువంటి మాట వాస్తవమా కాదా రేవంత్ రెడ్డి గారు? మీరు దాని గురించి నిన్న జరిగినటువంటి సభలో ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా మీరు ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల గురించి ప్రతి ఒక్క నిరుపేదకు మనం ఇందిరమ్మ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, స్థలాలతో పాటు ఐదు లక్షల రూపాయల డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు మీరు ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన మాట వాస్తవమా కాదా? మరి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతున్నా కూడా మీరు అమలు చేశారా? నిన్న హుజూర్నగర్ బహిరంగ సభలో మీరు ఈ విషయంపై ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి నేను ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నా. అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఐదు లక్షల రూపాయల వరకు ఇస్తా అన్నారు, దాని గురించి మీరు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి నేను ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నా. ఏదో గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం దోపిడీ చేసింది. ఇప్పుడు ఈ పదిహేను నెలల నుంచి మీరు ప్రజలకు అందించకుండా మీరు దోపిడీ చేసి ఆ పథకాన్నే మళ్ళీ సన్న బియ్యం రూపంలో ఏదో ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు తప్ప మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వానికి ప్రజలకు మీరు ఏం అందిస్తున్నారు అని చెప్పేసి నేను ప్రశ్నించదలుచుకున్నా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని.